దేవుని యొక్క ప్రశస్తమైన నామంలో కూడి ఉన్న ప్రతి ఒక్కరికి శుభదినము మీకు తెలియపరుస్తూ ఉన్నాను. మరి అందరికీ సబ్బాతు దిన శుభాకాంక్షలు మీకు తెలియపరుస్తున్నాను. అందరూ బాగున్నారండి? మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. అలాగనే మరి ప్రార్థించమని అడిగి ఉన్న ప్రతి ఒక్కరి గురించి మరి ప్రత్యేకంగా మా యొక్క అనుదిన ప్రార్థనలు మీ కొరకు మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. మరి ఆ యొక్క వాట్సాప్ ద్వారా మీరు పంపిస్తున్న యొక్క ప్రేయర్స్ రిక్వెస్ట్లో కూడా మేము ఎంతగానో మీ కొరకు భారముగా ప్రార్థిస్తూ ఉన్నాము. అలాగనే మా కొరకు కూడా మీరు ప్రార్థిస్తున్నారనే నమ్మికతో విశ్వసిస్తూ ఉన్నాము. మరి ప్రార్థన చేసుకుని ఈ యొక్క వాక్య పరిచర్యలోకి వెళ్దాం. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, కృపగల దైవ యేసయ్య, నీకు వందనములు తండ్రి. ఇంతవరకు నీవు నడిపించిన విధానం బట్టి నీకు వందనాలు. ఇదిగో ప్రభు యొక్క సమయమందు వాక్యము విత్తనై ఉండగా ఈ వాక్యంలో మీరు తోడుగా ఉండండి, సహాయం చేయండి నాయన. యొక్క వాక్యము మా హృదయాలకు తాకిన తండ్రి, మా యొక్క ఆత్మలను రక్షించుకునే బాధ్యత యోగ్యత మా అందరికి మీరు అనుగ్రహిస్తారని, మా కుటుంబాలను మీరు ఆశీర్వదిస్తారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రత్యేకంగా మరొకసారి అందరికీ వందనాలండి. చాలామంది మరి ఈ యొక్క ప్రక్కనున్న ఈ యొక్క షాడో, ఈ యొక్క నల్లగా కనిపిస్తుంది కదా, మీరు సరిగ్గా కెమెరా పెట్టుకోండి, సరిగ్గా ఈ యొక్క వీడియో రావటం లేదని అంటూ ఉన్నారు. ఈ యొక్క షాడో అనగా ఈ యొక్క నీడ మరి ఫోన్ పోవడం ద్వారా మరి ఆ యొక్క నీడ ఏర్పడి ఉన్నది. ఫోను మరి ప్రాబ్లమేటిక్గా ఉన్నది. ఎంతవరకు ఈ యొక్క ఫోన్ పనిచేస్తుందో నాకు తెలియదు, కానీ ఉన్నంత కాలము ఉన్నన్ని రోజులు దేవుని యొక్క సువార్త ఈ యొక్క ఫోన్ ద్వారా నేను తెలియజేయాలని ఆశపడుచు ఉన్నాను. మరి ప్రియదేవులారా, నా కొరకు ప్రార్థిస్తున్నందుకు ప్రత్యేకంగా మీకు వందనాలు. అలాగే ఈ యొక్క వాక్య పరిచర్యలోకి వెళ్దాము. ఈ రోజున మరి చక్కటి వాక్యాంశము, మనము కూడా క్రీస్తు వలె విధేయత చూపాలి అనే అంశం ద్వారా మనం మాట్లాడుకోబోచు ఉన్నాం. దానికి అనుగుణముగా చక్కటి వాక్యాన్ని మనము పొందుపరుచుకున్నాము. మరి రోమీయులకు రాసిన పత్రిక ఇక్కడ 5వ అధ్యాయము 19వ వాక్య భాగము ఇలాగున తెలపబడుచున్నది. 19వ వాక్యం ఒకసారి చదువుదాం. ఏలయనగా ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడిరో అలాగే ఒక విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుతురు. దేవునికి స్తోత్రము కలుగుగాక. మరి ఇక్కడ మనం చూస్తున్నట్లయితే ఈ యొక్క వాక్యాన్ని క్షుణ్ణంగా మనం పరిశీలన చేస్తున్నట్లయితే ఒక మనుషుని చేత మరి అవిధేయతకు చాలామంది గురవుతూ ఉంటారు. అలాగనే ఒక మనుషుని ద్వారా ఒక ఆత్మను కూడా లేదంటే మరి నీతిమంతుడిగా తీర్చబడటానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, అనీతిమంతులు ఎక్కువగా ఉన్నారు, ఏమండి, అనీతిమంతులు ఎక్కువగా ఉన్నారు, నీతిమంతులు అయితే చాలా బహు తక్కువగా ఉన్నట్లుగా మరి యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని కూడా మనము పరిశీలన చేసినట్లయితే తేట తెల్లగా మనకు తెలియపరుస్తున్నది. ఈ యొక్క చివరి దినాల్లో మరి అనీతిమంతులు ఎక్కువ ఉంటారు, అనగా ప్రేమ చల్లని వారు ఎంతో మంది ఎక్కువ మంది ఉంటారు. మరి ప్రేమ కలిగిన వారు కొంత మట్టుగా ఉంటారు, అనగా నీతిమంతులు మాత్రమే కొంతమంది మాత్రమే మరి ఈ యొక్క భూమి మీద ఉంటారని దేవుని యొక్క వాక్యము కూడా మనకి తెలియపరుస్తూ ఉన్నది. ఈ వాక్యాన్ని క్షుణ్ణముగా మరొకసారి మనం చదివినట్లయితే, ఏలయనగా 19వ వాక్యము, ఏలయనగా ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడిరో. ఈ రోజున ప్రియమైన బిడ్డలారా, ఒక మనుషుని ద్వారా, ఒక మనుషుని యొక్క మాట ద్వారా ఎంతో మంది పాపులైపోతున్నారు, అవిధేయతగా మరి తిరుగులాడుచున్నారు ఈ యొక్క లోకంలో. మరి ఆ యొక్క మనుషుడి యొక్క మాట నిజమా కాదా, అబద్ధమా లేకపోతే అబద్ధము కాదా అన్నది మరి వారు తేరి చూడటం లేదండి. వారు చెప్పి ఉన్నారా అయితే మేము వింటూ ఉంటాం. వారు ఏదైనా గొప్ప నాయకులుగా ఉన్నా, మరి గొప్ప ఆస్తి కలిగిన, గొప్ప మరి పేరు ప్రఖ్యాతలు కలిగిన వారి యొక్క మాటను వెంటనే వింటూ ఉంటారు. వారు పాపులా లేకపోతే మరి నీతిమంతులు అన్నది వారు చూడరండి. ఈ రోజుల్లో కూడా ప్రియమైన బిడ్డలారా, ఎక్కువగా మన యొక్క వినికిడిలో పాపాన్ని ఎక్కువగా మనం వింటూ ఉన్నాం. పాపానికి ఎక్కువగా మనము చోటు ఇస్తూ ఉన్నాం, స్థానము ఇస్తూ ఉన్నాం. ఎందుకంటే పాపం వల్ల ఈ యొక్క లోకంలో మనకి ఎంతగానో సంతోషం వస్తుంది. ఏమండి, నీతిగా ఉంటే సంతోషం ఉండదండి. చాలామంది మనలను ఇబ్బంది పెడుతుంటారు నీతిగా ఉన్నట్లయితే. అలాగనే ఒక ఉదాహరణగా మరి వేసవికాలం వస్తున్నది కదండి. ఈ యొక్క వేసవికాలంలో మరి ప్రాముఖ్యంగా మామిడి పండ్లు ఎక్కువ ఉంటాయి. ఆ యొక్క మామిడి పండ్లు మరి ఆ చెట్టుకి ఎక్కువగా కాసినట్లయితే మరి చాలామంది ఆ మామిడి చెట్టు మీద రాళ్ళు వేస్తూ ఉంటారు. ఎందుకని? ఆ యొక్క పండ్లు క్రింద పడాలని. అలాగనే నీతిమంతుడు ఈ యొక్క లోకంలో అనగా ఈ యొక్క చివరి దినాల్లో ఎంత నీతిగా ఉంటే అంతగా ఇబ్బందులు కూడా ఎదురవుతూనే ఉంటాయి. ఈ రోజున నీతిమంతులుగా ఉండటమే ఎంతో శ్రేష్టమైనది. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా మనము నీతిమంతులుగా ఉండాలని మనము ప్రభు పేరట నిత్యము మనము ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థనకు అసాధ్యమైనది ఏది ఈ లోకంలో లేదండి. సమస్తము దేవుడు సాధ్యం చేయగలడు కేవలం ఒక ప్రార్థన ద్వారా.
ఎలైజా మరి ప్రార్థన చేసినప్పుడు, ఎలీషా ప్రార్థన చేసినప్పుడు ఆకాశం నుంచి అగ్ని దిగి వచ్చి ఆ దహన బలిని దహించినట్లుగా మనం చూస్తున్నాం. అలాగనే మరి వేరొక ప్రవక్తలు 450 మంది ప్రవక్తలు ఉన్నారు. వారు కూడా వారి దేవుళ్లకు ప్రార్థన చేస్తున్నారు. ఉదయం నుంచి సాయంకాలం వరకు వారు ప్రార్థన చేస్తున్నారు. వారి యొక్క శరీరాన్ని హానిపరుచుకుని ఉన్నారు, వారి యొక్క దేహాన్ని హానిపరుచుకున్నారు, రక్తాన్ని కార్చి ఉన్నారు, ఎన్నో విధాలుగా నాట్యం చేస్తున్నారు, పాటలు పాడి ఉన్నారు. ఆయనను కూడా ఆ దేవుళ్ళు వినలేదండి. కేవలము చిన్న ప్రార్థన, ఎలీషా చిన్న ప్రార్థన చేసిన వెంటనే ఆ యొక్క పరలోకం నుంచి అగ్ని దిగి వచ్చి ఆ దహన బలిని మరి కాల్చివేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఆ దేశంలో, ఆ ప్రాంతంలో నిజమైన ప్రవక్త అనగా నీతిగా విధేయత చూపిన ఆ ప్రవక్త ఎవరైనా ఉన్నారంటే అది ప్రాముఖ్యంగా మరి ఎలీషాను మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఎలైజాను మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనుక ప్రియ దేవుని విశ్వాసులారా, ఆనాటి దినాల్లో ఆ యొక్క ప్రవక్తలు ఎలా అయితే విశ్వాసము కలిగి ఉన్నారో ఈ నేటి దినాల్లో కూడా ప్రతి బిలీవర్, ప్రతి విశ్వాసి, ప్రతి సేవకుడు, ప్రతి నాయకుడు, పరిపాలించే వారు ప్రతి ఒక్కరు నీతిగా, యథార్థవంతులుగా, మరి దేవునికి విధేయత కలిగిన వారుగా మనం ఉండాలి. ఇదే ప్రాముఖ్యమైనది మన యొక్క జీవితంలో. ఏమండి, ఈరోజు ఈ యొక్క సమయం ముందు మనము చనిపోయినట్లయితే మనము మనతో పాటు ఏదైనాను మనకు కలిగినది ఏదైనాను మనము తీసుకువెళ్తామా? దేనిని మనం తీసుకెళ్ళము. మన మీద ఉన్న బట్టను కూడా మనం తీసుకువెళ్ళమండి. దేవుడు ప్రశస్తమైన వస్త్రములు కప్పి నిన్ను ఆ పరలోకానికి తీసుకువెళ్తా అంటున్నాడు. ప్రశస్తమైన వస్త్రములు నీ వేసుకున్న ఆ సమాధిలో చాలా మంది షూట్లు వేస్తూ ఉంటారు, అలాగనే చక్కటి వస్త్రములు వేస్తూ ఉంటారు, చాలా మంది ఇంకను సెంట్లు పెడుతూ ఉంటారు. ఏమండి, దౌర్భాగ్యమైన స్థితి ఏంటంటే ఇంతవరకు త్రాగి చచ్చిపోయాడు కదా అని ఆ సమాధి పెట్టిలో కూడా ఒక సీసా పెడుతున్నారంటండి. ఇంకా అలాగనే చేస్తున్నారు. మరి ఆ యొక్క జీవితం కోల్పోయిన తర్వాత వారు అంటూ ఉన్నారు పరలోకపు పిలుపు. ఏమండి, త్రాగి చచ్చిపోయినోడు పరలోకపు పిలుపు ఎలా అవుతూ ఉంటుంది? నరకానికే. చివరి వరకు ఆయుష్నిచ్చి ఉన్నాడు దేవుడు. ఆ చివరి దినాల్లో కూడా అతను మేల్కొనలేదు, అనగా దేవుణ్ణి ఎరగలేదు కాబట్టి అతను పరలోకానికి వెళ్తాడు. పరలోకపు పిలుపు అని గొప్ప పెద్ద ఫ్లెక్సీ పెడుతూ ఉంటారు. ఆ సేవకులు కూడా ఇతను చాలా నీతిమంతుడు, నీతిమంతుడిని జ్ఞాపకం చేసుకున్నట ఎంతో ధన్యత, పరలోకానికి వీరు చేరతారు అని వాక్యాలు చెప్తూ ఉంటారు. త్రాగి చనిపోయిన వాడి గురించి కూడా అలాంటి దౌర్భాగ్యమైన మరి సేవ పరిచర్య కూడా జరుగుతూ ఉన్నది. అది నిజమైన విధేయత కలిగిన సేవ కాదు. ఏమండి ప్రియ దేవుని సంగమా, మనం చూసుకున్నట్లయితే క్రీస్తు వలె మనము విధేయత చూపాలి. ఆయన విధేయత చూపించున్నాడు ఈ యొక్క లోకంలో. ఎటువంటి విధేయత ఆయన చూపించున్నాడు? తండ్రి యొక్క మాటను విన్నాడు. ఈ రోజున మనుషుల యొక్క మాట విన్నట్లయితే మనం పాపులుగా అయిపోతున్నాం. ఒకవేళ దేవునికి మాట విన్నట్టయితే మనం నీతిమంతులుగా తీర్చబడతాం. దేవునికి మహిమ కలుగుగాక. నీతిమంతులుగా తీర్చబడాలని నీవు ఆశపడుచున్నావా? అయితే నీ యొక్క ప్రక్కనున్న గ్రంథాన్ని తెరిచి దేవుని యొక్క వాక్యాన్ని విను, దేవుని యొక్క వాక్యము చదువు. ఫోను ఎంతకాలము ఆ యొక్క ఇన్స్టాగ్రాములు లేదంటే ఆ ఫేస్బుక్లు మనం చూడటమే కాదండి, దేవుని యొక్క వాక్యము కూడా సేవకులు ఎలాగున యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఆయా టెలివిజన్లో చెప్తున్నప్పుడు ఆ వాక్యాలు మనం వినాలి. ఆ వాక్యాలు విన్నప్పుడే క్రీస్తు వలె క్రీస్తు యొక్క పోలికలు మనము నడవటానికి అవకాశం ఉంటుంది. ఈ రోజుల్లో చాలామంది ఎవరి పోలిక నడుస్తున్నారంటే లోకస్తుల యొక్క పోలిక. అనగా ఆ యొక్క హీరో ఇలాగ కటింగ్ వేసుకున్నాడు, ఆ హీరో ఇటువంటి బట్టలు వేసుకున్నాడు, బెగ్గర బట్టలు వేసుకుంటున్నారండి ఈ రోజుల్లో కూడా క్రైస్తవ బిడ్డలు. బెగ్గర బట్టలు అంటే అడుక్కునేవాడికి చిరిగిపోయిన బట్టలు ఉంటాయి. ఆ చిరిగిపోయిన బట్టలు ఈ యొక్క ఉన్నవాడు కూడా వేసుకుంటున్నాడు. అడుక్కున్నోడికి అలాగనే ఉన్నవాడుకుని కూడా ఎటువంటి తేడా వ్యత్యాసం కనిపించట్లేదు ఆ బట్టల్లో. వాడికి లేక అటువంటి బట్టలు వేసుకుంటున్నాడు. ఇక్కడ ఉన్నోడేమో ఉన్నా కూడా అటువంటి చిరిగిపోయిన బట్టలే వేసుకుంటున్నాడు. ఫ్యాషన్ అంటున్నారు. ఏమండి, ఇతరులను మనం ఫాలో అవుతున్నాం. ఇతరులను మనము అనుసరించినట్లయితే, అలాగున పాపం మార్గంలో అనుసరించినట్లయితే మనము విధేయత చూపించలేము. అవిధేయత కలిగి దేవుని ఎదుట మనము నిలబడుతూ ఉంటాం. కనుక అవిధేయతను పోగొట్టుకుని విధేయత మనం చూపించినట్లయితే మనల్ని దేవుడు నీతిమంతులుగా మరి లెక్కల్లో పెడుతూ ఉంటాడు. ఆయన యొక్క ముద్ర కూడా మన మీద వేస్తాడండి. చివరి దినాల్లో ప్రియ దేవుని బిడ్డలారా, దేవదూతలు మనకి ముద్ర వేయబోచున్నాయి. ఆ ముద్ర ఏంటో తెలుసా? ఇతను దేవుని యొక్క కుమారుడు, ఇతను దేవుని యొక్క కుమార్తె అని వేయబడుచున్నది. ఆ ముద్ర నీ వేయించుకోవాలంటే అవిధేయత నువ్వు తొలగించుకొని క్రీస్తు వలె విధేయత కలిగి నీవు నిలబడాలి ఈ యొక్క పరదేశంలో, అనగా ఈ యొక్క యాత్రలోకంలో నీవు నిజముగా నీతిమంతుడిగా నీవు నిలబడాలి. పరదేశం అంటే ఆ పరలోక రాజ్యము. మన యొక్క ఇప్పుడున్న దేశం ఏంటి? యాత్రలోకము. ఇది కేవలం యాత్రలోకమేనండి. ఇది శాశ్వతమైన లోకము కాదు మనకి. ఇది ఒకరొక దినమందు శిథిల వ్యవస్థకు వచ్చేస్తుంది, నాశనం అయిపోతుంది. ఈ యొక్క భూమి మీద ఒక ఒక మొక్కైనను ఎదగదండి. అటువంటి రీతిగా దేవుడి యొక్క భూమిని చేయబోచు ఉన్నాడు. నీకు నాకు ఆ పరలోక రాజ్యము 1000 ఏళ్ల పరిపాలన ఇవ్వాలని ఆయన ఆశపడుచు ఉన్నాడు. విధేయత చూపుదాం, క్రీస్తు వలె మనం జీవిందాం, క్రీస్తు వలె మనం జీవిందాం. అలాగనే 5వ అధ్యాయము, ఈ యొక్క రోమా పత్రిక 5వ అధ్యాయము 12వ వాక్య భాగం కూడా ఒకసారి పరిశీలన చేద్దాం. ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించినో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంతృప్తాయను, అందరికీ వస్తూ ఉన్నది. ఈ యొక్క మరణము ఒక మనుషుని ద్వారా పాపము ప్రారంభమై ఉన్నది. ఆ పాపము ఎలా ప్రారంభమై ఉన్నదో మనం ఆది నుంచి మనము జ్ఞాపకం చేసుకున్న ఎన్నో దినాలు, ఎన్నో సంవత్సరాల నుంచి సేవకుల ద్వారా, ఈ యొక్క టెలివిజన్ ద్వారా, మరి ఎన్నో సేవకుల ఎంతో మంది ప్రాముఖ్యమైన సేవకుల ద్వారా ఈ యొక్క వాక్యాలు వింటూనే ఉన్నాం. ఆదాము అవ్వల ద్వారా ఆ యొక్క పాపము ఏర్పడి ఉన్నది. వారు పండు తిని ఉన్నారు కాబట్టి ఆ యొక్క ఏదెను తోట నుంచి వారు నెట్టివేయబడి ఉన్నారు. వారు జీవించినంతకాలము శ్రమతోటి జీవించాలని ఆ దేవుడు తెలియజేస్తున్నాడు. మరి ఇంకనూ ఎన్నో వాక్యాలు పాపం గురించి మనకి కనబడుతూనే ఉన్నాయి. అయితే ఇక్కడ కనపడుచున్న మాట ఏంటంటే, ఒక మనుషుని ద్వారా పాపమును, పాపం ద్వారా మరణమును లోకంలో ఎలాగో ప్రవేశించినో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ వస్తూ ఉన్నది. పాపం వల్ల జీతము ఏంటండి? మరణము అందరికీ వస్తున్నది. నీతిమంతుడైతే, విధేయత కలిగిన వాడైతే అతనికి ఒకే ఒక మరణం. అవిధేయత కలిగి పాపములో ఇంకా ఉండి చనిపోయినట్లయితే అతనికి రెండు మరణాలు, అనగా ఈ యొక్క సాధారణమైన మరణము, అలాగనే దేవుని యొక్క రాకడ వచ్చినప్పుడు విడవబడే గుంపులో, అనగా విడవబడే గుంపు అంటే ఇంకా వారిని పరలోక రాజ్యానికి తీసుకెళ్ళాలంటే దేవుడు పరలోక రాజ్యానికి తీసుకెళ్ళిన వారు 1000 ఏళ్ల పరిపాలన చేస్తారు. విడిచిపెట్టిన వారు అగాధంలో ఆ యొక్క నరకాగ్నిలో వేయబడతారండి. అది రెండవ మరణము. రెండవ మరణం అంటే ఇప్పుడు జీవిస్తున్న కాలం వల్లే ఉండదండి. నిరంతరము ఆ యొక్క చితిలో లేదంటే ఆ నరకాగ్నిలో మండుతూ కాలిపోతూ ఉంటాం. అగ్ని ఆరదు, పురుగు చావదు, అగ్ని ఆరదు పురుగు చావదు అన్నట్లుగా మనము ఆ ప్రాంతంలో ఉండబోతున్నాం. ఎన్నో వేదనలు, ఎన్నో వేదనలు, కన్నీరు ఆగదండి, కన్నీరు ఆగదు. ఆ రీతిగా ఉండబోతుంది అవిధేయత కలిగిన వారికి, దేవుని యొక్క మాటను వినని వారికి ఆ విధముగా దేవుడు చేయబోచూ ఉన్నాడు.
మనమందరము పాపులమే, కానీ పాపాన్ని మనం ఒప్పుకొని దేవా నన్ను క్షమించు, నీ ఎదుట నేను విధేయత కలిగి నేను జీవిస్తానంటే దేవుడు తప్పక నిన్ను క్షమిస్తాడు. ఆయన క్షమించే దేవుడు. ఏమండి, ఆయన క్షమించే దేవుడు. పాత నిబంధనలు అయితే వెంటనే శిక్షలు వచ్చేవి. ఈ నూతన గ్రంథానికి వచ్చినప్పటికీ, ఈ యొక్క నూతన నిబంధన వచ్చినప్పటికీ దేవుడు మనలను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆయన కృప చూపిస్తూ ఉన్నాడు. ఈ రోజున మనమందరం సజీవ లెక్కలో ఉండి ఇలాగున తింటూ త్రాగుచూ సుఖిస్తూ ఉన్నామంటే, మన యొక్క బిడ్డలతోటి మన యొక్క కుటుంబంతో ఉన్నామంటే అదంతా దేవుని యొక్క కృప. దేవుని యొక్క కృప. నీ యొక్క శక్తి కాదు, నా యొక్క శక్తి కాదు. ఏమండి, నీవు సంపాదించుకున్న ధనం వల్లే కాదు నీవు పొందుకుంటున్న ఈ యొక్క కృప. దేవుడు ఉచితముగా నీకు కృపనిస్తున్నాడు, నీకు కృపనిస్తున్నాడు. దేవునికి వాక్యం విన్నప్పుడే దేవుడు మనం గుర్తెరిగి దేవుని తెలుసుకున్నట్లయితే దేవుడు నిన్ను ఆదరిస్తాడు, దేవుడు నిన్ను క్షమిస్తాడు, విధేయత చూపిస్తాడు. అలాగనే దేవుని మీద కూడా నీ విధేయత చూపాలి. ఈ యొక్క యేసుక్రీస్తు ఈ యొక్క లోకానికి వచ్చి ఉన్నాడు. ప్రశస్తమైన ఆ యొక్క స్థలాన్ని విడిచిపెట్టి, ఏమండి, ఎంతో అనుకూలమైన పరిస్థితి దేవుని యొక్క కుమారుడికి ఆ యొక్క స్థలము, అనగా ఒక రాజుగా ఉన్నాడు ఆ యొక్క స్థలంలో, పరలోక రాజ్యంలో. మరి ఆయనకు కొదువ ఏమీ లేదు, సమస్తము ఆయన దగ్గర ఉన్నది. అయితే అటువంటి స్థితిని విడిచిపెట్టి ఈ భూలోకానికి వచ్చి ఈ పాపుల మధ్యన సంచరించి పాపులతోటి మాట్లాడుతూ, పాపులతోటి వారు భోజనము చేస్తూ, ఏమండి, పాపులను రక్షించడానికి ఆయన విధేయత చూపించున్నాడు. తండ్రి మీద విధేయత, తండ్రి యొక్క మాట విన్నాడు. తండ్రి యొక్క మాట యేసుక్రీస్తు విన్నాడు. యేసుక్రీస్తు యొక్క మాట శిష్యులు విని ఉన్నారు. శిష్యుల యొక్క మాట ఈ నేటి దినాల్లో సేవకులు వింటున్నారు. సేవకుల యొక్క మాట విశ్వాసులు వింటూ ఉన్నారు. వింటున్నట్లయితే మనం విధేయత చూపిస్తామండి. ఆ యొక్క యేసుక్రీస్తు ఉన్నప్పుడు కూడా చాలామంది వినలేదు, విధేయత చూపలేదు. యేసుక్రీస్తు లేడని ఇంకను ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రాంతంలో ఎంతో మంది అనుకుంటూ ఉన్నారు. యేసుక్రీస్తు గురించి వారికి తెలియటం లేదండి. ఇంకను ఆ యొక్క పరలోకం నుంచి దేవుని యొక్క కుమారుడు వస్తాడని వారు ఎదురు చూస్తూ ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు ఇజ్రాయెల్ ప్రజలు, ఇప్పుడున్న ఇజ్రాయెల్ ప్రజలు. కానీ దేవుడు ఆల్రెడీ 2000 సంవత్సరముల క్రితమే ఆయన వచ్చాడు, మన కొరకు రక్తాన్ని కార్చాడు. దేవుని యొక్క మాట విని విధేయత చూపించి ఉన్నాడు. యెషయా గ్రంథము 53వ అధ్యాయం 10వ వాక్య భాగం ఒకసారి మనం పరిశీలన చేద్దాం.
అతన్ని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమయ్యెను, ఆయన అతనికి వ్యాధి కలగజేసెను. అతడు తను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును, అతడు దీర్ఘాయుష్మంతుడగును. యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును. అతడు తనకు కలిగిన వేదనను చూచి తృప్తి నొందును. నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించి తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులుగా చేయును. దేవునికి మహిమ కలుగును గాక. అనేకులను నిర్దోషులుగా చేశాడు. పాపము లేని వారుగా ఆ యొక్క రక్తము ద్వారా కడిగి వేశాడండి దేవుని యొక్క కుమారుడు. ఈ రోజున నీ యొక్క దేహము ద్వారా, నీ యొక్క మాట ద్వారా, ఏమండి, నీ యొక్క ప్రసంగం ద్వారా, నీ యొక్క ప్రార్థన ద్వారా ఎంతమందిని నీవు నిర్దోషులుగా చేస్తున్నావు? నిర్దోషులుగా అంటే పాపము లేని వారుగా నీవు చేస్తూ ఉన్నావు. ఏమండి, బలిపీఠం ఎదుట నిలబడి ఒక గంట ప్రసంగం చేయడం కాదు. ఏమండి, ఒక 3 రోజులు ప్రసంగాలు పెట్టేసి లేదంటే సభలు పెట్టేసి కాదు. ఎంతవరకు నీ యొక్క ప్రసంగము ద్వారా ఒక ఆత్మనైనా నీవు రక్షించావా లేదన్నది చాలా ప్రాముఖ్యము. ఏమండి, యేసుక్రీస్తు 33.5 సంవత్సరములు ఆయన ఈ లోకంలో నివాసము చేసి, ఏమండి, నివాసం చేసి 3.5 సంవత్సరాలు ఆయన ఏకరీతిగా సేవ చేసి ఎంతో మందిని శిష్యులుగా ఆయన ఏర్పాటు చేసుకుని ఆ శిష్యుల ద్వారా కోట్లాది జనాంగాన్ని ఏమండి చక్కటి మార్గంలో నడిపించిన ఏకైక వ్యక్తి ఎవరంటే, దేవుని యొక్క కుమారుడు ఎవరంటే యేసుక్రీస్తు మాత్రమే. యేసుక్రీస్తు అటువంటి విధేయత చూపించి ఉన్నాడు. మొదటి అడుగు ఆయన వేస్తున్నాడండి. ఆ మొదటి అడుగులో ఎంతో మంది నడిచి ఉన్నారు. ఈరోజు కూడా ఎంతో మంది నడుస్తూ ఉన్నారు. ఆ అడుగులో నీవు నేను ఉన్నామా లేదన్నది మనం పరిశీలన చేయాలి. ఆయన యొక్క అడుగులోనే, ఆయన యొక్క అడుగు జాడలోనే, ఆయన యొక్క వెలుగులోనే మనం ఉండాలి. ఉంటూ ఉన్నామంటారా? చాలామంది అంటూ ఉంటారు, అయ్యా నేను దేవుని యొక్క మందిరానికి ప్రతి వారము వెళ్ళిపోతూ ఉన్నాను, ప్రతిరోజు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను అని అంటూ ఉంటారు. నిజమే, ప్రార్థన చేయడము మంచిదే, అలాగనే దేవుని యొక్క మందిరానికి కూడా వెళ్ళడం మంచిదే. కానీ నీతో పాటు మరొక ఆత్మను కూడా, అనగా మరొక వ్యక్తిని కూడా నీవు తీసుకువెళ్తున్నావా? లేదంటే తీసుకువెళ్ళకపోయినా పర్లేదు, కానీ ఈ యొక్క ఆ దినమందు విశ్రాంతి దినము కదా, దేవుని యొక్క దినము కదా, మనం వెళ్ళాలని ఇతరులను ప్రేరేపిస్తూ మరి దేవునికి నడిపిస్తున్నావా?
నాకు తెలిసిన వారు చాలా దూరంగా ఉన్నారండి, వారితో నేను మాట్లాడలేను, వెళ్ళలేను అని అనుకుంటారు చాలా. ఫోన్లు వచ్చినాయి కదండి. పాత దినాల్లో అయితే ఫోన్లు లేవు, లెటర్లు చేసుకునేవారు, లెటర్స్ రాసేవారు, ఉత్తరాలు. ఏమండి, ఈ రోజుల్లో అయితే చక్కగా ఫోన్, చక్కగా ఒక 5 సెకండ్లోనే ఫోన్ కలుస్తున్నది. అయ్యా ఈ రోజున మరి దేవాలయానికి మనం వెళ్ళాలి, నువ్వు వస్తున్నావా అని మనం ఇతరులను అడుగుతూ ఉన్నామా? అడుగుతున్నామంటే దేవుని యొక్క అడుగు జాడలో మనము ఉన్నట్లే, విధేయత చూపిస్తున్నట్లే. దేవుని యొక్క మందిరానికి నీ ఒక్కడవే వెళ్ళిపోవడం కాదు, నీ ఒక్కడవే నీ యొక్క ఆత్మను రక్షించుకోవడమే కాదు, మరొక ఆత్మను నీవు రక్షించినట్లయితే నీ యొక్క ఆత్మ పదిలమే. దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఎఫెసీలో ఒక మాట ఉన్నది. ఇక్కడ ఇంకను ఈ యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసినట్లయితే, అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను, ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను, నిశ్చయముగా అతడు అన్యాయమేమీ చేయలేదు, అతని నోట ఏ కపటమును లేదు. ఎవరంటే ఏ కపటము లేదు ఆయన యొక్క నోటిలో. ఎవరు? యేసుక్రీస్తు. ఆయనను కూడా అన్యాయముగా ఆయనను బంధించారు, అన్యాయముగా ఆయనను పిడిగుద్దులతో గుద్ది ఉన్నారు, అన్యాయముగా ఆయన యొక్క గెడ్డాన్ని పెరికి వేస్తున్నారు, అన్యాయముగా ఆయన యొక్క ముఖం మీద ఉమ్ము వేసి ఉన్నారు. ఒకటి తక్కువ ఏమండి, కొరడాలు ఆయన మీద రవ్వులుకొని ఉన్నాయి, అనగా కొట్టి ఉన్నారు. 39 కొరడా దెబ్బలు. ఆ యొక్క కొరడాన్ని చూసినట్లయితే ప్రియదేవులారా, మాంసపు ముద్ద ఊడి వచ్చేంత రీతిగా ఆ కొరడా ఉన్నదంటండి. అంతటి బాధను కూడా ఆయన భరిస్తూ నేను ఇంకా దేవునికి సేవ చేయను అని ఆయన అనలేదండి. ఆ యొక్క జన సమూహంలో దేవుని కొరకు తండ్రి ఏదైతే చెప్పినాడో, ఓ కుమారుడా, నీవు ఈ యొక్క ప్రజల కొరకు భూమి మీదకి వెళ్ళమంటే ఆయన వచ్చాడు. ఏమండి, వచ్చి 33.5 సంవత్సరాలు జీవించాడు. 3.5 సంవత్సరాలు ఏకరీతిగా మరి చాలా గొప్ప సేవ చేస్తున్నాడు. తండ్రి యొక్క మాట విన్నాడు. ఏమండి, ఎంతటి బాధనైనా ఆయన అనుభవించున్నాడు, కేవలము తండ్రి మీద విధేయత చూపించున్నాడు. కాబట్టి ఈ రోజున ఇహలోకపు తండ్రి యొక్క మాటను కూడా వినలేని కుమార్తెలు కుమారులు ఎంతో మందిని మేము చూస్తూ ఉన్నాం. ఒకరైతే, అయ్యా నా కుమారుడు కొరకు ప్రార్థన చేయండి, నా కుమార్తె కొరకు ప్రార్థన చేయండి అని చాలా మంది అడుగుతూ ఉన్నారు ప్రియ బిడ్డలారా. ఎందుకంటే వారు కాలేజీకి వెళ్తూ ఉన్నారు, వారు మా మాట వింటలేదు. వారు యవన ప్రాయానికి వచ్చి ఉన్నారు, మా మాట వింటలేదు.
బాల్య దశలో మేము ఎంతగానో వారిని అల్లారు ముద్దుగా మేము పెంచుకున్నాము. ఏమండి, గారాభముగా మేము పెంచుకుని ఉన్నాము. అయితే ఈ యొక్క సమయంలో వారు మా మాట వింటలేదని వారు వాపోవచ్చు ఉన్నారు. ఇహలోకపు వారే ఇహలోకపు తండ్రి యొక్క మాట వింటలేదు, కానీ పరలోకపు తండ్రి యొక్క మాట యేసుక్రీస్తు విని నీ కొరకు నా కొరకు ఆయన యొక్క రక్తాన్ని కార్చి విధేయత చూపించి ఉన్నాడు. ఎఫెసీయులు రాసిన పత్రిక ఒకసారి మనం పరిశీలన చేద్దాము. ఎఫెసీయులు రాసిన పత్రిక 1వ అధ్యాయము 6వ వాక్య భాగము మనం చదువుదాము. ఇంగ్లీష్లో అయితే ఈ యొక్క 5, 6, 7 విడివిడిగా ఉన్నాయి. అయితే తెలుగులో అయితే మరి 4 నుంచి 6 వాక్యములు కలిపి ఇక్కడ ముద్రించడం జరిగి ఉన్నది. అయితే చివరిగా చివరి మాట, చివరి లైను నేను చదువుతున్నాను. ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకుని ఉన్నాను. ఇది 6వ వాక్య భాగము. ప్రేమ చేత ఆయన మనలను ఏర్పరచుకుని ఉన్నాను. మనము కాదండి ఆయనని నేను దేవునికి మందిరానికి వెళ్తున్నాను, నేను ధనమిస్తేనే, నా దశమ భాగం ఇస్తేనే, నేను కానుకలు చెల్లిస్తేనే దేవునికి ఆరాధన జరుగుతున్నది అని అనుకుంటున్నావేమో. కానీ దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడు? నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఏమండి, మనం ఆయనని ఏర్పాటు చేసుకోలేదు, ఆయనే మనలను ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. ఆయన మనకు చక్కటి ఆయువునిచ్చి ఉన్నాడు, చక్కటి ఊపిరినిచ్చి ఉన్నాడు, కావలసినవన్నీ ఆయనే ఇస్తున్నాడండి. మనం ఏమీ మన యొక్క శక్తి కాదు, మన శక్తి కాదు, అంతయు దేవుని యొక్క శక్తి ద్వారా మనం పొందుకుంటూ ఉన్నాం. కనుక దీనిని బట్టి కృతజ్ఞత కలిగి ఆయనకు విధేయత మరి చూపుతామని నిర్ణయము నిబంధన చేసుకుని దేవుని ఎదుట మనము ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా మనల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. దేవుడి యొక్క కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. ప్రార్థన అవసరం కోరిన వారు సహోదరి మరి సౌమ్య గారి కొరకు మనం ప్రార్థిస్తూ ఉన్నాం. ఇంకా కంటిన్యూగా మరి వారి కొరకు ప్రార్థన చేయండి. అలాగనే సహోదరి గౌరీ గారి కొరకు మనం ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగనే సహోదరుడు ఆశాకిరణ్ గారు ఇంకనూ చక్కటి స్వస్థత ఆ బిడ్డకు దయచేయలాగిన మనం ప్రార్థిద్దాం. వారు కూడా త్వరలో మరి ఉద్యోగానికి వెళ్ళి ఆ యొక్క ఉద్యోగాన్ని కంటిన్యూగా మరి చేసుకోవడానికి సహాయం చేసేలాగా మనం ప్రార్థిద్దాం. అలాగనే సహోదరుడు మరి బాలరాజు గారు మరి 9వ తారీఖున వారు దూరదర్శన్కి వెళ్ళబోతున్నారు. వారి యొక్క ప్రయాణకాల ముందు సహాయం చేయలాగిన మనం ప్రార్థన చేద్దాం. అలాగనే చవాకుల మరి శ్యామ్ గారు వారు కూడా మరి దూరదేశానికి వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నారు. మరి మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి ఎన్నో ప్రార్థనలకు దేవుడి జవాబులు దయచేస్తున్నాడు. అలాగనే ఈ యొక్క పేర్లని మీరు జ్ఞాపకం చేసుకుని మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సింది కోరుచున్నాను. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమల తండ్రి, కృపల దేవ, యేసయ్య నీకు వందనాలు తండ్రి. ఇంతవరకు చక్కటి వాక్యము మాకు ఇచ్చి ఉన్నారు తండ్రి. ఈ వాక్యాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఒక ఆత్మనైనా నైనా మేము రక్షించే బాధ్యత, యోగ్యత మాకు అనుగ్రహించండి నైనా. ఈ యొక్క వాక్యము ఎంతమందికి అయితే చేరుచున్నారో, ఎంతమంది అయితే వినుచున్నారో నైనా మరి వారి యొక్క వినికిడిలో, వారి యొక్క శక్తిలో, వారి యొక్క ఆరోగ్యంలో మీరే తోడుగా ఉండండి, సహాయం చేయండి. ఏదైనా కొదువుగా ఉన్నట్లయితే వారికి నాయన మరి సమృద్ధిగా వారిని దయచేస్తున్నాడు ఉన్నాం. అలాగనే పేర్లు చెప్పబడి ఉన్న నైనా మరి సహోదరి సౌమ్య నేను ఆ బిడ్డకు చక్కటి ఉద్యోగము ప్రసాదించండి. అలాగనే ప్రభు గౌరీ గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి ఉన్న తలంపులన్నీ మీరు నెరవేరుస్తున్నాడు ఉన్నాం. అలాగనే సహోదరుడు ఆశాకిరణ్ గారి కొరకు మేము ప్రార్థిస్తున్నాం. నేను ఆ బిడ్డ యొక్క గుండెను నేను ముట్టండి, స్వస్థపరచండి నాయన. అలాగనే ప్రభువ నైనా మరి బాలరాజు గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. నైనా మరి 9వ తారీఖున వారు వెళ్ళనై ఉండగా వారి యొక్క ప్రయాణ కాలంలో మీరు తోడుగా ఉండండి, సహాయం చేయండి. ఇదిగో ప్రభు నిశ్చితమైతే నాయన ప్రభు మరి శ్యామ గారు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రభా బిడ్డనైనా ఎంతగానో ప్రయత్నములు చేస్తూ ఉన్నాడు. నాయన నిశ్చితమైతే నాయన సరి అయిన నైనా మరి మంచి దేశము ఆ బిడ్డకి కనుపరుచుకుని ఆ దేశంలో ప్రభువ నైనా ఆ బిడ్డ ఉద్యోగం చేసుకోవడం మీరు సహాయం చేస్తున్నాడు ఉన్నాం. అలాగనే తండ్రి నైనా మరి సావిత్రమ్మ గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. ఆయా దేశాల్లో ఉన్న ప్రభు మా యొక్క ప్రియులు, విశ్వాసులు, రక్త సంబంధులు ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదిస్తారని నైనా మరి మా పాపం మీరు క్షమిస్తారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. శుభదినము. దేవుడు మీ యొక్క కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.